దర్శనం.
మన ఈ దేశంలో ఆదిశంకరులను చూసాం, వివేకానందులను చూసాం, ప్రపంచవ్యాప్తంగా మన ధర్మాన్ని తేజోమయంగా చేసిన వారిని. అంతేకాకుండా ఇప్పుడు చూస్తున్నాం ఈ గత 10 ఏళ్లుగా ఒక వెలుగు, ధార్మిక వెలుగు భారతదేశంలో కనిపిస్తుంది. ఒక కాశీ కారిడార్ చూడండి, అయోధ్య చూడండి, రేపు ద్వారకా లాంటి, మధుర లాంటి ఇంకా అనేకమైనటువంటి కూడా సులభప్రాయంగా మనకు మన ఎన్నో ఏళ్లుగా జరిగినటువంటి ఈ దుర్మార్గాలకు ఒక పరిష్కారం అంటూ కనిపిస్తుంది.
అయోధ్య.
మన భారతదేశాన్ని ఆక్రమించిన స్థలాలు కూడా మళ్ళీ మన దగ్గరకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సనాతన ధర్మం పాటించే వాళ్లకు, హిందువులకు ఒక భరోసా, ఒక ధైర్యం. మనం ఇప్పుడు సగౌరవంగా ఉండొచ్చు. ఈ గోడ మీది పిల్లివాటం పాలకుల నుంచి మనం విముక్తి అయిన వస్తుంది. దాని విషయంలో మీ అభిప్రాయం ఏంటి? దాని గురించిన ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి
సందేహం లేకుండా మీరు అన్నది నిజం. భారతదేశానికి పూర్వవైభవం వస్తుంది. కాశ్మీర్ ఇప్పటికే 370 ఆర్టికల్ ఎత్తేశారు. అలాగే కొద్ది రోజుల్లో పూర్తిగా ఆక్రమిత కాశ్మీర్ కూడా మనకు వచ్చేస్తుంది. అన్ని ఆలయాలు తిరిగి వచ్చి తీరతాయి. నేను కళ్ళ ముందు చూసి చెప్తున్నమాట. కాశీ వస్తుందని చెప్తే అప్పుడు నమ్మని వాళ్ళు ఇప్పుడు నమ్మారు.
అని నమ్మారు.
అయోధ్య చూసిన వాళ్ళు ఉన్నారు. మధుర వస్తుంది. రావడానికి గల కారణం ఏంటంటే ప్రజల్లో చైతన్యం పెరిగింది, ఎంతోమంది ప్రవాచకులు పెరిగారు, మహానుభావులు ధార్మికులు పెరిగారు, దర్శనాలు పెరిగాయి. ఇలాంటి వాళ్ళంతా తయారవుతారు. ఒకరితో ఒకరు ఇన్స్పైర్ అవ్వండి. తర్వాత ఎవరో చేస్తారని కాకుండా మనవంతుగా మనం కూడా చేయడానికి ప్రయత్నించాలి. నా ఉద్దేశం రాబోయే శతాబ్దం మంది, రాబోయే శతాబ్దం అంతా ఆ 100 ఏళ్లలో మంచి మార్పులు వస్తాయి. బర్మా, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వీటితో కలిసిన అఖండ భారతం ఏర్పడబోతున్నది.
అంటే భారతం
నేపాల్ కూడా మనలో కలవబోతున్నది.
హిందూ దేశంగా
ఇది నేను నా సొంత పెత్తనంతో చెప్పట్లా, భవిష్య పురాణంలో ఒకప్పుడు వ్యాసుడు రాశాడు, అవన్నీ చెప్పాడు, మళ్ళీ పురాతన ధర్మం వస్తుంది అని.
భవిష్య దర్శనం.
కాబట్టి కాకపోతే మన వంతుగా మనం భగవన్నామం చేయటం, మన వాళ్ళని కలుపుకోండి, హిందువులంతా ఐకమత్యంతో ఉండండి. సాధ్యమైనంత వరకు కులం పెళ్ళిళ్ళ వరకు కొంతవరకే ఉపయోగించండి, ఎక్కువ భాగం ఐకమత్యానికి వినియోగిద్దాం, అందరం కలుద్దాం. ఇప్పుడు మన శతావధానం జరిగింది మన తెలంగాణ సారస్వత సభలో, అసలు అందులో ఎక్కడన్నా మన కులం అనే మాట వచ్చిందా?
అవును, అస్సలు ఏ కోశానా లేదు, ఉన్నారు కదా.
అందరూ ఐకమత్యంతో లేరు. దాదాపు అన్ని రకాల కులాల వాళ్ళు, అసలు కులాల పేర్లు కూడా తెలియనటువంటి వాళ్ళు అందరూ చోట చేరలేదా?
అవును, రాలేదా?
అన్ని ప్రాంతాల నుంచి రాలేదా? అలాగే మనందరం కలిసి ఉందాం. భిన్నత్వంలో ఏకత్వమే భారతం యొక్క గొప్ప ధర్మము. మన్ని ఎవడు ధర్మాత్ముడు దగ్గరికి చేరితే వాడే గొప్పవాడు అనుకోండి, వాడే గురువు అనుకోండి. అలా అనుకుని అందరూ మళ్ళీ మన ధర్మాన్ని నిలబెట్టాలి. ఆ నిలబెట్టే శక్తి భగవంతుడు మనకి ఇవ్వాలి. విడిచిపెట్టకుండా హరినామస్మరణం చెయ్యండి.
నామస్మరణం.
నామస్మరణం కంటే కలియుగంలో మరొక గొప్ప ఉపాయం లేదు. లేకపోతే శంకరాచార్యులు చెప్పిన వాటి ఏమిటండి? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ 3 సార్లు చెప్పాడు ఆయన.
గోవిందం గోవిందం భజ.
మనలాంటి వాడు ఉంటామని తెలుసు కనుక మూఢమతి అని మరీ చెప్పి, ఓరి మూర్ఖ బుద్ధి కలిగిన వాడా, మందబుద్ధి. భజ అంటే సేవించుము, భజ సేవాయాం, భజ అనేది సేవకి వాడతాం కాబట్టి భజ అంటే అర్థం ఏంటనమాట? సేవించుము. ఎవరిని? గోవిందుని. సేవించుము గోవిందుని, సేవించుము గోవిందుని, మళ్ళీ మూడోసారి గోవిందుని సేవించుము అన్నాడు ఆయన. అంటే అర్థం తద్వారా గోవిందుని సేవిస్తే ఈ గోవింద అయిపోతున్నటువంటి సంప్రదాయం తిరిగి ఒక చోట పోగుపడుతుంది. అందుకని తప్పనిసరిగా నిరంతరం భగవన్నామం చెయ్యాలి. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే ఏన యమేన న చర్చ. ఎంత మంచి మాట అండి. కొంచెం భగవద్గీత అధీత అంటే జీర్ణం అవ్వాలి. చదవడం కష్టమా? అందరూ చదువుతున్నారు, రోజు పారాయణ చేస్తారు. అది నీకు అర్థం అవ్వాలి. పూర్తిగా భగవద్గీత సారాంశాన్ని గ్రహించు. ఎంతైనా గంగాజలం తాగు, ఒక్కసారైనా శ్రీకృష్ణుడిని అర్చించు, ఇక నీకు యముడితో భయం లేదు. అప్పుడు నువ్వు యముడిని తలుచుకోవు. ఇదే ఇప్పుడు రాబోయే అఖండ భారతమునకు మనకు అవసరం. కాబట్టి హాయిగా హరినామస్మరణం విడిచిపెట్టకుండా చేయండి. హరి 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 అనండి. హలో తీసేయండి, ఫోన్ ఎత్తగానే జై శ్రీరామను లేదా ఓం నమశివాయ అను, అంతే.
జై శ్రీరామ్, హరి ఓం.
నీకు ఏత్తొస్తే అది హరి భగవన్నామం చెయ్యి. అలాగే మన వాళ్ళందరూ హరిస్వరూపాలు అనుకో. రామాయణంలో పరిపాలనలో రామో రామో రామ ఇతి ప్రజానాభ భవన్ కథ అన్నాడే, అలా సర్వం రామమయమైపోవాలి. అయిపోతే అప్పుడు అందరిలో మనలో ఐకమత్యం పెరుగుతుంది, భిన్నత్వంలో ఏకత్వం ఏర్పడుతుంది, అఖండ భారతం ఏర్పడుతుంది.
దర్శనం. దర్శనం.